ఉమ్మడి కరీంనగర్ జిల్లాను వణికించిన భూకంపం. జగిత్యాల జిల్లాలో సోమవారం సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు భూమి కనిపించింది. జగిత్యాల, జిల్లా పాలు గ్రామంలో సోమవారం సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు భూమి కనిపించింది. సుమారు ఐదు సెకండ్ల పాటు భూమి కంపించడంతో ఏం జరుగుతుందో అర్థం కాక ప్రజలు భయాందోళనకు గురయ్యారు. భూమి కనిపించడంతో ఇంట్లోని వస్తువులు చిన్నపాటి కుదుపులకు గురయ్యాయి. స్వల్ప భూకంపం కారణంగానే భూమి కనిపించినట్లుగా స్పష్టమవుతుంది. అయితే ఈ భూకంపం తీవ్రత జిల్లా వ్యాప్తంగా ఉన్నట్లుగా సమాచారం. అయితే రిక్టర్ స్కేల్ పై భూకంప తీవ్రత మూడు పాయింట్ తొమ్మిదిగా నమోదైనట్లు సమాచారం.
ఏమైంది?
బండి పడిపోయింది.
ఎట్లా పడ్డది?
ఏమో, నేను బండి తీస్తున్నా, అది అగాధం పడిపోయింది వచ్చి.
ఏమైనా కదిలినట్టు ఇట్లా మీకు అనిపించింది?
బండి సడన్ గా పడిపోయింది, భూమి కదిలినట్టు.
ఆ, ఆ. ఏమన్నా ఇంకా వస్తువులు గిట్లా ఏమైనా కదిలినాయా?
కదిలినాయి, ఈ డబ్బాలు గిట్లా కదిలినాయి కొంచెం లైట్ గా.
కదిలినాయా? ఆ. ఎంత ఎంత పాటు ఎంతసేపు పాటు ఎంతసేపు వచ్చింది అది?
ఒక దాదాపు ఒక రెండు మూడు సెకండ్లు అంతే.
రెండు మూడు సెకండ్లు అట్లా అనిపించిందా?